Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఉదయాన్నే హాల్లో అందరూ కూర్చొని కాఫీ తాగుతూ ఉంటే ఇంతలో సుభాష్కి హాస్పిటల్ నుండి కాల్ చేసి ఇంకా మీ నాన్నగారి హాస్పిటల్ బిల్లు క్లియర్ చేయలేదని చెప్తారు. నేను వెంటనే క్లియర్ చేయిస్తానని ఫోన్ పెట్టేస్తారు సుభాష్. వెంటనే కావ్యని పిలిచి హాస్పిటల్ బిల్ ఇంకా క్లియర్ చేయలేదంట, ఎందుకు చేయలేదు అని అడిగితే అప్పుడే ధాన్యలక్ష్మి, దాన్ని ఆపే హక్కు నీకెవరిచ్చారు? ఈ ఆస్తంతా సంపాదించి పెట్టిందే మా మామయ్య, అలాంటిది ఆయన హాస్పిటల్ బిల్లు కూడా నీకు అనవసరం అనిపించిందా, ఎందుకు కట్టలేదు అని అడిగితే ఇక రాజ్ కావ్యలిద్దరూ కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే అపర్ణ, ఏంటి అసలు ఇలాంటి విషయాల్లో నెగ్లెక్ట్గా ఉండరు కదా, ఎందుకు బిల్లు ఇంకా పే చేయలేదు? మీ ఇద్దరిని చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది, నిజం చెప్పండి, అసలు మీ ఇద్దరు ఏదో చాలా పెద్ద విషయమే దాస్తున్నారు అని అంటే ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటుంది కావ్య. అప్పుడే రాజ్, అయ్యో మమ్మీ, ఇందులో ఇంత చిన్న విషయానికి అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు, అంత పెద్ద పెద్ద ఆలోచనలు ఎందుకు? మీరు అనుకుంటున్నట్టు ఏమీ లేదు. నేను మేనేజర్కి నిన్నే చెప్పాను బిల్ పే చేయమని, తను ఏదో పనిలో పడి మర్చిపోయినట్టుంది, ఈరోజు కట్టేయమని చెప్తాను, దాని గురించి మీరేం కంగారు పడొద్దు అని చెప్పేసి పదకలావతి ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి వెంటనే కావ్యని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతాడు రాజ్. అప్పుడే అపర్ణ తన మనసులో వీళ్ళ ప్రవర్తన చూస్తేనే అర్థమవుతోంది, ఏదో దాస్తున్నారు, చాలా పెద్ద విషయమే దాస్తున్నట్టు నాకు అనిపిస్తోంది, ఏం జరగబోతోందో ఏంటో అనుకుని కాస్త కంగారు పడుతూనే ఉంటుంది. అప్పుడే ఆఫీస్కి వెళ్తూ రాజ్ కావ్యలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కావ్య, ఇప్పుడు ఎలాగండి, హాస్పిటల్ బిల్లు కట్టడానికి ఐదు లక్షలు ఎక్కడి నుంచి తేవాలి, అకౌంట్లో అమౌంట్ లేదు కదా అని అంటే, కంగారు పడద్దు కళావతి, ప్రస్తుతానికి క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి కదా, అవి యూజ్ చేసి బిల్ కట్టేద్దాం అని చెప్పి ఇక ఇద్దరు మాట్లాడుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇంతలో రుద్రాని తన గదిలో తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది జరిగింది గుర్తు చేసుకొని. ఏంటిది అసలు నాన్న హాస్పిటల్ బిల్లు నెగ్లెక్ట్ చేయడం ఏంటి, రాజు అలా చెయ్యడు కదా, అయినా మా అపర్ణ వదిన ఏదో పెద్ద విషయం దాస్తున్నారు అని అంటుంది, తనకెంత పెద్ద అనుమానం రాకుండా ఆ మాట అంటుంది అంటే ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, లేకపోతే ఉన్న పలంగా కావ్య ప్రవర్తనలో ఇంత తేడా ఎందుకు వచ్చింది, ఏం జరిగిందో తెలుసుకోవాలి అని అనుకుని రాహుల్ని ఆఫీస్కి పంపించి మేనేజర్ని మాటల్లో పెట్టి ఓవరాల్గా విషయం అయితే కనుక్కొని రుద్రాని దగ్గరకు వచ్చి జరిగింది చెప్తాడు రాహుల్. దాంతో పెద్ద షాకే తగులుతుంది రుద్రానికి, కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇప్పుడు మన పని చాలా ఈజీ అవుతుంది, ఇక ఆస్తి పంచుకొని మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవడమే జరుగుతుంది, ఇప్పుడు చూడు నేనేం చేస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి జరిగింది మొత్తం చెప్తుంది రుద్రాని. దాంతో ఊహించని షాక్ అయితే తగులుతుంది ధాన్యలక్ష్మికి. ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే కూలిపోతుంది ధాన్యలక్ష్మి. ఇంతలో రాత్రి అవుతుంది. రాజ్ కావ్యలు ఇంటికి రాగానే అందరినీ కూడా హాల్లోకి పిలిచి ఇక కావ్యని రాజ్ని నిలదీస్తుంది ధాన్యలక్ష్మి. నువ్వు ఉదయం అన్నావు కదక్క, ఏదో పెద్ద విషయమే దాస్తున్నారు, ఏంటది అని అడిగావు కదా, వాళ్ళు చెప్పరు, అదేంటో నేను చెప్పనా? వాళ్ళ ఫ్రెండ్ని నమ్మి మామయ్య గారు వంద కోట్లకు షూరిటీ ఇచ్చి బోల్తా పడ్డారు. ఇప్పుడు ఆ కంపెనీ వాళ్ళు దివాలా తీయడం వలన ఆ డబ్బులు మనం కట్టాల్సి వచ్చింది. ఆ విషయాన్ని రాజ్ కావ్యలిద్దరూ మన ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేస్తూ ఆ డబ్బుల్ని ఇన్స్టాల్మెంట్ పరంగా కడుతున్నారు అనేసరికి ఇంట్లో అందరూ కూడా స్టన్ అయిపోతారు. ఏంటి వంద కోట్లకు షూరిటీ ఇవ్వడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి అని సుభాష్ అడిగితే, అవును బావగారు, నిజమో కాదో మీ కొడుకు కోడలను అడగండి అనేసరికి ఇక అప్పుడే సుభాష్, ఏంటి రాజ్ ఏం మాట్లాడవు, ధాన్యలక్ష్మి చెప్పేది నిజమా అని అడిగితే, అవును డాడ్ నిజమే అని చెప్తాడు రాజ్. దాంతో షాక్ అయిపోతారు అందరూ. అప్పుడే అపర్ణ, మరి ఈ విషయం మా దగ్గర ఎందుకు దాచారు, ఇంత పెద్ద విషయాన్ని దాచి మీరు మాత్రమే ఎందుకు ఇలా ఇంత టెన్షన్ పడి ఇంత కంగారు పడ్డం, మాకు కూడా చెప్పాలి కదా, అసలు ఇంట్లో తెలియాలి కదా అని అంటే అప్పుడే ధాన్యలక్ష్మి, చెప్పరక్క, అలా చెప్తే ఊరికనే వంద కోట్లు బయటకు కట్టాల్సి వస్తుంది, అలాంటిది నేనెందుకు యాక్సెప్ట్ చేస్తాను, నా డబ్బులు నా ఆస్తి నాకు ఇవ్వమని నేను అడుగుతానని ఆ విషయం చెప్పకుండా జాగ్రత్తగా మేనేజ్ చేశారు ఇన్ని రోజులు. ఇక ఇప్పటి వరకు మీ ఇద్దరు చేసిందంతా చాలు గాని అమ్మ కావ్య ఇప్పటికైనా మా ఆస్తి మాకు రాసివ్వు అని అడిగితే, అది మాత్రం జరగదు చిన్నత్తయ్య అని కావ్య అంటే, జరగాలి, జరిగి తీరాల్సిందే, అలా జరగకపోతే నేను ఈ విషయాన్ని ఇంతటితో వదలను, కోర్టులో తేల్చుకోవాల్సి ఉంటుంది, దుగ్గిరాల ఇంటి పరువు మొత్తాన్ని రోడ్డు మీదకు లాగుతాను, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్తుంది ధాన్యలక్ష్మి. అప్పుడే ప్రకాష్, ఏంటి ధాన్యలక్ష్మి ఇలాంటి పరిస్థితుల్లో ఇలా మాట్లాడతావా అని అంటే, నాకు అదంతా అనవసరం అండి, నేను ఆల్రెడీ లాయర్తో మాట్లాడి పెట్టాను, ఈ తొందరలోనే ఈ కేసు కోర్టుకు వస్తుంది, ఈలోగా మీరు పంచిస్తారని చూశాను, కానీ ఇంత పెద్ద దారుణం జరిగింది, ఇప్పటికి కూడా మన వాటా మనం తీసుకోకపోతే ఇలాగే దానదత్తాలు చేస్తూ ఉన్న ఆస్తి మొత్తం కరిగిపోతే ఆ తర్వాత అడుక్కు తినడానికి బొచ్చు మాత్రమే మిగులుతుంది, నా ఆస్తి నాకు పంచివ్వాల్సిందే అని చెప్తే ఇక ఆవేశంలో సుభాష్ అయితే, ఇక చాలు కావ్య, ఇన్నాళ్ళు జరిగిందంతా చాలు, ఆస్తి ఎవరిది వాళ్ళకి పంచి ఇచ్చేద్దాం అని అంటే, మామయ్య గారు దయచేసి అలా మాట్లాడకండి అని కావ్య అంటే, అవును బావగారు ఎందుకు ఒప్పుకుంటుంది, అస్సలు కళా కావ్య ఒప్పుకోదు, ఆస్తులన్నీ తన చేతుల్లోనే ఉండాలని, తరతరాలు తన కుటుంబమే తినాలి, ఆ ఆస్తులంతా అనుభవించాలని అనుకుంటుంది, అలాంటప్పుడు మాకు ఆస్తి రాసి ఇవ్వడానికి ఎందుకు ఒప్పుకుంటుంది, ఒప్పుకోదు, మమ్మల్ని ఇలా బానిసల్ని చేసే బ్రతికేలా చేస్తుంది, కానీ నేను మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని ధాన్యలక్ష్మి అంటే, రుద్రాని మాత్రం ధాన్యలక్ష్మి మాటలు వింటూ చాలా నవ్వుకుంటూ ఉంటుంది.
ఇక అప్పుడే సుభాష్, చూడు కావ్య, ఇప్పుడు అంతా ఒకే తాటిపై ఉండాలి అని ఆలోచించి ఆస్తి గనక పంచి ఇవ్వకపోతే దుగ్గిరాల కుటుంబ పరువు రోడ్డున పడుతుంది, ఇదంతా కరెక్ట్ కాదు అని అంటే, మామయ్య గారు నేను తాతయ్య గారికి మాట ఇచ్చాను, కుటుంబం మొత్తాన్ని ఒకే తాటిపై ఉంచుతానని అని అంటే, నువ్వు ఇచ్చిన మాట తప్పుతున్నట్టు ఉండదు, ఆ బాధ్యతని నేను వహిస్తాను, నాన్నగారికి నేను సమాధానం చెప్తాను, ఆ ఆస్తి మొత్తం పంచేద్దాం అని చెప్పి ఇక మరుసటి రోజు లాయర్ని పిలిపించి బ్యాంకు కట్టాల్సిన ఎనభై కోట్లని మినహాయించి మిగతా ఆస్తులన్నింటినీ రాజ్, రాహుల్, కళ్యాణ్ ముగ్గురు పేర్ల మీద రాయిస్తారు. ఇక దాంతో ఎవరాస్తులు పట్టుకుని వాళ్ళు ధాన్యలక్ష్మి వాళ్ళు అలాగే రుద్రాణి వాళ్ళు కూడా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతారు. దాంతో ఇంద్రాదేవి, అపర్ణ వాళ్ళంతా కూడా చాలా బాధపడుతూ ఉంటారు. Thanks for watching.